హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. నిన్న నిమ్మరసం తీసుకున్న తర్వాత తొక్కలు మిగిలాయి కదా, వాటిని పాడేసుకోవద్దని చెప్పాను కదా, వాటితో ఏమేం చేసుకోవాలో చెప్తాను చూడండి. నిమ్మరసం తీసుకున్న తర్వాత వాటి తొక్కలతోని ఇలా చాపింగ్ బోర్డును క్లీన్ చేసుకున్నట్లయితే తెల్లగా బాగా ఉంటుంది. కుక్కర్ అడుగు భాగం నల్లగా ఉన్నట్లయితే అందులో హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి పిండిన నిమ్మకాయ తొక్కను వేసుకొని అందులో మీరు ఏం చేసుకోవాలనుకున్నారో ఆ డబ్బా పెట్టుకున్నట్లయితే కుక్కర్ అడుగు భాగం నల్లగా కాకుండా తెల్లగా బాగా ఉంటుంది. కాబట్టి ఈ చిట్కా నచ్చినట్లయితే పాటించండి. ఇంకా మిగిలిన నిమ్మ తొక్కలతోని మోచేతులు నల్లగా ఉంటాయి కదా, అక్కడంతా నిమ్మకాయ తొక్కతో ఇలా క్లీన్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆరిన తర్వాత క్లీన్ చేసుకోండి. చల్లటి నీళ్ళతో క్లీన్ చేసుకోండి, అప్పుడు బాగా ఉంటుంది. నిమ్మరసం తీసుకున్న తర్వాత వాటి తొక్కలతో ఇలా చేసుకోండి, బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.